స్తుతితో కూడిన ప్రార్థన 35వ భాగం. ఈ స్తోత్ర వాక్యాలను కీర్తనలు 28వ అధ్యాయంలో నుంచి సమకూర్చబడినవి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మనం చదవటం వలన దేవుని వాక్యం మన ఆత్మకు బలాన్ని, శక్తిని ఇస్తుంది. శారీరక బలం అంటే కాదు, ఆత్మీయ బలము మన జీవితం కోసం ఎంతో అవసరం. వాక్యాన్ని ధ్యానిస్తూ దాన్ని స్తుతి మరియు ప్రార్థనగా దేవునికి సమర్పించినప్పుడు మనలో లోతైన ఆత్మబలము, దేవునితో సంబంధము బలమైనదిగా ఏర్పడుతుంది. బాధల సమయాలలో అదే వాక్య బలము మనలను నిలవబెడుతుంది. అందుకే నేను చదివే ప్రతి వాక్యాన్ని ప్రార్థనగా మలచి మీతో పంచుకుంటున్నాను. మీరు కూడా వాటిని విశ్వాసంతో పలికితే దేవుని నుంచి మీరు కూడా ఆత్మీయ బలమును పొందగలరు. ప్రియమైన మా పరలోకపు తండ్రి, దినదినము మా స్తుతి ప్రార్థనలను ఆలకించే దేవా, మీకే స్తోత్రం. నా ఆశ్రయదుర్గమైన దేవా యెహోవా, నా ప్రార్థనను ఆలకించువాడా, నా ప్రార్థనను విని మౌనముగా ఉండని దేవా, మీకే స్తోత్రం. నీతివంతమైన మీ మార్గంలో నన్ను నడిపే నీతి కలిగిన నీతిమంతుడా, మీకే స్తోత్రం. న్యాయమును బట్టి నడుచుకొనుటకు నాకు బలమిచ్చిన బలవంతుడైన నా న్యాయకర్త అయిన దేవా, మీ కృపను బట్టి మీకే స్తోత్రం. భక్తిహీనుల వలె కాకుండా మీ భక్తితో నడుచుకుంటకు నన్ను నడిపిన మీ జ్ఞానానికి మీకే స్తోత్రం. ఇతరుల మాటల మీద కాకుండా మీ వాక్యమందే విశ్వాసముంచుటకు, మీ వాక్యముపైనే ఆధారపడుటకు నాలో విశ్వాసాన్ని కలుగచేసిన నా విశ్వాసమునకు కర్త అయిన దేవా, మీకే స్తోత్రం. మీ మీద ఆధారపడి స్థిరముగా నా హృదయమును మీలో ఉంచినందుకు మీకే స్తోత్రం. నిరుపయోగమైన మాటలతో కాకుండా మీ సత్యమైన వాక్యంతో నేను నడుచుకున్నటకు నాకు మార్గమైన దేవా, మీకే స్తోత్రం. దేవా, నా హృదయంలో మీరు ఉండి దుష్టుల పోలికగా నేను నిర్మింపబడకుండా నన్ను కాపాడిన దేవా, మీకే స్తోత్రం. దుష్టుల మార్గంలో, దుష్టుల ఆలోచనలో నేను కలవకున్నట్లుగా నన్ను నడిపించిన దేవా, మీకే స్తోత్రం. దుష్క్రియలు నా దగ్గరికి చేరకుండా నన్ను కాపాడే నా రక్షక, నా పట్ల మీరు కనపరిచిన మీ దయకు, మీ కాపుదలకు మీకే స్తోత్రం. నా చేతులు పరిశుద్ధాలయం వైపెత్తినప్పుడు నన్ను, నా ప్రార్థనను తిరస్కరించని దేవా, మీకే స్తోత్రం. మీ పరిశుద్ధాలయం వైపునకు నా చేతులెత్తి మీకు మొరపెట్టినప్పుడు నా ప్రార్థన విజ్ఞాపనల ధ్వనిని ఆలకించే నా దేవా, మీకే స్తోత్రం. మీరే నా బలము, నా రక్షణ కోటవై మీరు ఉండినందులకు మీకే స్తోత్రం. మీరు అభిషేకించిన వారిని మీరే కాపాడుచున్నందులకు, మీ కృప వారి మీద నిరంతరంగా ఉంటున్నందులకు మీకే స్తోత్రం. ప్రభువా, మీ ప్రజలమైన మమ్ములను రక్షించువాడవు, వారిని ఆదరించువాడవు, వారిని ఎల్లప్పుడూ మోయు దేవా, మీకే స్తోత్రం. దేవా, నా హృదయమును ఉల్లాసపరిచే, సంతోషపరిచే శక్తివంతుడవు మీరే అయినందులకు మీకే స్తోత్రం. పాపపు జాడల నుండి నన్ను విడిపించిన మీ దయకు మీకే స్తోత్రం. మీ సింహాసనం ఎదుట మీరు నన్ను నిలబెట్టిన మీ కృపకు, మీ ప్రేమకు మీకే స్తోత్రం. యెహోవా నా కేడెము, నా ఆశ్రయము అయినందులకు మీకే స్తోత్రం. మీ యందు నా హృదయం నమ్మకముంచగా మీ నమ్మకత్వమును బట్టి నాకు సహాయం చేసిన దేవా, మీకే స్తోత్రం. మిమ్ములను కీర్తనలతోనూ స్తుతించటానికి నా హృదయాన్ని ప్రహర్షంతో, సంతోషంతో నింపిన దేవా, మీకే స్తోత్రం. దేవా, మీ జనులకు మీరే ఆశ్రయమైనందులకు మీకే స్తోత్రం. దేవా, మీ అభిషిక్తునికి మీరే రక్షణ దుర్గము అయినందులకు మీకే స్తోత్రం. మీ జనులను రక్షించే రక్షకుడా, మీకే స్తోత్రం. మీ స్వాస్థ్యమును ఆశీర్వదించే ఆశీర్వాదములకు కారకుడు అయిన దేవా, మీకే స్తోత్రం. మీ ప్రజలను నడిపించే కాపరిగా నిత్యము వారిని ఉద్ధరించే దేవా, మీకే స్తోత్రం. మీ పరిచర్యలను చేస్తున్న మీ దాసుల పక్షమున వారు వారి కుటుంబాల క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు, వారి సేవా పరిచర్యల అభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలను, మా మనవులను ఆలకించి మాకు జవాబులు ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు గారి శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.